నూరు నూరు కోహి నూరు కూగి కొట్టరు బేడాంబు తిని చెలువా బేడం తిని చెలువే సేబు గల్లదా బాయి చెల్లదా రాశి రాశి ముద్దు సదే చలవే నూరు నూరు కోహి నూరు కూగి కొట్టరు బేడాంబు తిని చూ తిని చెలువా తినీ చెలవ జేను మెచ్చేను రాశి ముత్తు సాలదే చెలువా నూరు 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 కుట్టరు కూగికొట్టారు తిని చెలువా తినీ తిని చెలువా అన్ని గింతలు నిన్న నంబు ಮಾತನಾಡ ನಲುವೆ ಬೇಡ ಬೇಡ ಬೊಗಸೆ ನಾ ವೀರವೆಂದರೆ ನಿನ್ನ ನಿನ್ನಲತೆನೂ ತೋಳು ಸಾವಿರ ಇಲ್ಲದಿದ್ದರೆ ಬಂದಿ ನೀನು ಕೋಟಿ ಕೋಟಿ ಹೂವುಗಳು ನೀನು ಇದ್ದಲ್ಲಿ ಮಲ್ಲಿಗೆಯಲ್ಲಿ ತೋರಿ ಕೊಟ್ಟು ಕಣ್ಣಿಗೆ ముత్తు మొత్తు నూరు నూరు కోహి నూరు కోగి కొట్టరు బేడాంబు తినీ చేడా చలవ నెచ్చేను హాశి రశి మొత్తూ సాలదే చెలవ నూరు నూరు కోహి నూరు నూరు కొట్టరు ేడ అమ్మ తినీ చలవా బేడ అమ్ముతీని చలవా రాజ కొట్టరు బేడ హిని ము రాజ ప్రేమ బీసో నన్నది నీని లోకా ప్రేమ చమరా బీసో నన్నీ లక సోలిగింతలూ ಜಯ ನೀನು ಬಾಳ ನೋವುಗಳ ನೀ ಹಿಂದೆ ನಾನೇ ಮುಂದೆ ಕೋಟಿ ಕೋಟಿ ನಾಯಕರಲ್ಲಿ ನೀನೇ ಇದ್ದ ಗೆಡೆಯಲ್ಲಿ ತೋರಿಕೊಟ್ಟರು ಗುಂಡಿಗೆಗೂ ಕೊಂದು ತೋಳಗಳಲ್ಲಿ ನೂರು ನೂರು ಕೋಹಿ ನೂರು ಕೊಟ್ಟರು ಬೇಡ ಹಂಬುದೀನಿ ಚೆಲುವೆ ಬೇಡ ಹಂಬುತ್ತೀನಿ ಚೆಲುವೆ ಸೇಬುಗಲ್ಲದ ಬಾಯಿ ಚೆಲ್ಲಿದ ರಾಶಿ ರಾಶಿ ಮುತ್ತು ಸಾಲದೆ ಚೆಲುವೆ ನೂರು ನೂರು ಕೊಹಿ ನೂರು ಕೂಗಿ ಕೊಟ್ಟರು ಬೇಡ ಅಂಬು ತಿನ್ನಿ ಚೆಲುವ ಬೇಡ ಅಂಬು ಚೆಲುವ ನೂರು ನೂರು ಕೊಹಿ ನೂರು ಕೂಗಿ ಕೊಟ್ಟರು ಬೇಡ